హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక మాట చెప్పనా, మన తల్లిదండ్రులు, మొన్న ఒక టెక్స్ట్ కూడా నేను పెట్టాను, అంటే రాసి పెట్టాను. చాలామందికి అది రీచ్ అవుతుంది, రీచ్ అవ్వదు, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పారు, కొంచెం కామెంట్స్ వచ్చాయి. మన తల్లిదండ్రులు మనకి తోబుట్టువుల్లి, ఆడపిల్లలు అవనివ్వండి, అన్నదమ్ములు అవనివ్వండి, అక్కచెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ, దేవుడు ఏది ప్రసాదిస్తే వాళ్ళకి అదే అనుకోండి. ఎందుకు ఇస్తారు అంటే చివరి దశ వరకు తల్లిదండ్రులు మన తోడు ఉండలేరు కదా, ఉండలేరు. అదే ఆడపిల్లలు కానీ అన్నదమ్ములు కానీ ఉంటే కష్టాల్లోనూ నష్టాల్లోనూ వీళ్ళకి వాళ్ళు వాళ్ళకి వీళ్ళు తోడు ఉంటారని మన తల్లిదండ్రులు మనకి మన అన్నదమ్ములు కానీ తోబుట్టువులు కానీ ఇస్తారు. కానీ మనం ఏం చేస్తాము, దాన్ని మిస్యూజ్ చేసుకుంటాము. ఎందుకంటే అక్క చెల్లెలు అనుకోండి, కొంతవరకైనా కొంతైనా సరే కష్టం సుఖం పంచుకుంటారండి ఆడబిడ్డలు, మరీ అంత వల్గర్గా ఉండరు. ఈ అన్నదమ్ముల విషయానికి వచ్చేసరికి ఎందుకో తెలీదు, చాలామంది ఇలాగ ఉంటారు. మెయిన్ ఎక్కడ ఎక్కడ వాళ్ళకి రీమార్క్ వస్తుంది అంటే అప్పటి వరకు కలిసి ఉన్నప్పుడు తన కుటుంబాన్ని ఏర్పరచుకోవడంలోని, లేకపోతే ఆస్తుల విషయంలోని, ఆస్తులు సమానంగా పంచుకుంటే ఆస్తులు సమానంగా పంచుకుంటే గొడవలు రావండి. కక్కుర్తి మాట, ఏం కక్కుర్తి అంటే మా తమ్ముడిని ఎలాగైనా మోసం చేయాలి, లేకపోతే మా అన్నయ్యని ఎలాగైనా మోసం చేయాలి, ఇలాంటి కక్కుర్తి బుద్ధులు ఉంటాయి. వాళ్ళే ఎక్కువగా వీళ్ళు గుద్దులాడిపోతుంటారు అన్నమాట. సమానంగా పంచుకొని సమానంగా ఎవడు వాళ్ళు సెటిల్ అయిపోతే ఆస్తులు అంతస్తులు పక్కన పెట్టండి, పండగలు కానీ పబ్బాలు కానీ మంచి అని చెడ్డకని కూడా రాకుండా ఉంటున్నారన్నమాట. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అంటే, మీరు ఒకవేళ ఆస్తి విషయంలో మీ తమ్ముడు పొట్టో లేకపోతే మీ అన్న పొట్టో నువ్వు కొట్టావు అనుకోండి, అది మనం ఆస్తి అంతా ఎవరికి ఇస్తాము? మన కడుపు కడుపును పుట్టిన బిడ్డలకే కదా ఇస్తాము, మన మన పిల్లలకే కదా ఆస్తి అంత ఇస్తాము. తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాలు మాత్రమే బిడ్డలు అనుభవిస్తారంట. అలాంటిది ఇదంతా పట్టుకునేది మన పిల్లల కోసమే చేస్తాము. నువ్వు అక్రమంగా సంపాదించిన డబ్బు అయినా ధనమైనా సరే ఆ బిడ్డల కోసమే చేస్తున్నప్పుడు ఆ బిడ్డలకే అది తగులుతుందంట, నీకు తగలదు. నువ్వు చేసిన తప్పు నీకు తగలదు, నీకు నీ పిల్లలకి తగులుతుంది. మనం బాగా ఎక్కడ బాధపడతాము? మన పిల్లలకి ఏదైనా అయితేనే మనం బాధపడతాం. మన మనసు ఎంత బాధపడుతుంది పిల్లలకి ఏదైనా అయితే తట్టుకోగలమా? అదే దేవుడు చేసిన మనకిచ్చిన పెద్ద గిఫ్ట్ మాట. మనం అది అర్థం చేసుకోకుండా ఓ విర్రవీగిపోతూ ఉంటాం అన్నమాట. అవునా కాదా? నేను చెప్పింది అవునా కాదా చెప్పండి. ఇప్పుడు అనిల్ అంబానీ, ముష్ ముఖేష్ అంబానీ ఒక ఆడబిడ్డ ఉన్నారు వాళ్ళకి. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఒక ఆడబిడ్డ ఉన్నారు కదా వాళ్ళకి. వాళ్ళు వాళ్ళ తండ్రి ముందుగుండే అనిల్ అంబానీకి ముఖేష్ అంబానీకి ఆడబిడ్డకి సమానంగా ఆస్తులు పంచిచ్చేశారు. ఇచ్చేసారా లేదా? కానీ ముఖేష్ అంబానీ తన స్వయ అంటే అనిల్ అంబానీ చాలా డౌన్ అయిపోయినారు, ముఖేష్ అంబానీ చాలా హై పొజిషన్లో ఉన్నారు.
వా వాళ్ళకి సమానంగా పంచిన అంటే అనిల్ అంబానీ ఏం అలాగైపోయినారు అంటే అతని తలరాత బాగోలేదు, అలాగైపోయారు. అతను ఏం చేశారు మనకేం తెలుసు. ముఖేష్ అంబానీ అతను బిజినెస్ పర్పస్ మీద మంచి మంచి తెలివితేటలు పైకి వచ్చున్నాడు, ఇతను డౌన్ అయిపోయినాడు. ఆడబిడ్డకి ఎంత ఇవ్వాలో అంత కూడా ఇచ్చారు. ఆ తండ్రి న్యాయం చేసి అక్కడ వెళ్ళిపోయినాయి. ఎవరికి ఎవరు ఏం చేసుకున్నారో మనకు తెలియదు. మనకు తెలిసిన స్టోరీ ఇదే ఇదే కదా. అలాంట ప్రపంచానికే రిచెస్ట్ పర్సన్స్ వాళ్ళు, వాళ్ళే విడిపోయారు. మనమే మాత్రం విడిపోయి విడిపోయినా విడిపోవచ్చు, కానీ మంచికి చెడ్డకి ఒక ఇదనేది హద్దు అనేది ఉన్నదన్నమాట. దానికి ఎందుకు రారు? కష్ట సుఖాలు ఎందుకు పంచుకోరు? ఎవరో బయట వాళ్ళు పంచుకుంటారు, కానీ కడుపును పెట్టిన బిడ్డలకే ఎక్కువ శత్రుత్వం. ఎందుకు అంత శత్రుత్వం నాకు తెలియదు అన్నమాట. ఎక్కడ పట్టుకెళ్ళిపోతారో తెలియదు, ఒక మంచికి చేస్తారో తెలియదు, చెడుకు చేస్తారో తెలియదు. ఎలాగైనా వాడు నాశనం అయిపోవాలి. ఎంత కక్షలతో ఉంటారంటే నాశనం అయిపోయి బుగ్గుపాలు అయిపోయినా చచ్చిపోయినా పర్వాలేదు అన్న లెక్కలో అంత కక్షలతో ఉంటారు. దేనికి చెప్పండి? పోనీ ఒకరు తగ్గుతారంటే ఇంకొకరు తగ్గుతారా? తగ్గరు, తగ్గరు. ఈగోస్ ఎక్కువ, చాలా ఈగోస్ ఎక్కువ, అలా ఉంటారన్నమాట. లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత అదే అంటారే, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏంటని. అంతా అయిపోయిన తర్వాత మనం ఏది పట్టుకుంటే ఏంటి లాభం? అవునా కాదా? నేను చెప్పింది అవునా కాదా? బోరింగ్గా ఉంటే సారీ అండి. నా మనసులో అభిప్రాయాలు, నా చుట్టూ జరుగుతున్నవి మీతో షేర్ చేసుకుంటాను అంతే. నా నా అభిప్రాయం మీతో చెప్పాను, అంతకు మించింది నేను తప్పుగా ఏం మాట్లాడలేదు కదా.